ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంది? నైన్టీన్ ఎయిటీస్లో ఒక సినిమాలో సాంగ్ అనమాట, ఏం తినేటట్టు లేదు ఏం కొనేటట్టు లేదు అంటూ అసలు మార్కెట్లో వస్తువుల ధరలు ఎలా రేంజ్లో మోత మోగుతూ ఉన్నాయి. కొనేటట్టు అసలు ఉందా, తినేటట్టు ఉందా? తినేటట్టు ఏంటి మన జేబులో డబ్బులు, కొనేటట్టు ఏంటి మన జేబులో డబ్బులు, ఏదైనా మన డబ్బులే. సంపాదన పెరిగిందా, వస్తువు ధరలు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి ఏంటన్నప్పుడు, పాలకులు సరిగా ఉంటే వస్తు ధరలు పెరుగుతూ ఉన్నప్పుడు మన సంపాదన కూడా పెరుగుతూ ఉంటుంది. పాలకులు సరిగా లేకపోతే వస్తు ధరలు పెరుగుతూ ఉంటే మన జేబుకు చిల్లు పడతా ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏందయ్యో జగనన్న, ఇది అంత ఏందయ్యో జగనన్న అంటూ పాపం కొంతమంది లోలోన మదన పడిపోతున్నారు, మరి కొంతమంది ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నారు. అఫ్ కోర్స్ దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కావచ్చు, ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు కావచ్చు, బాధుడే బాధుడు, బాధుడే బాధుడు, ఏంటి ఇది ఆ రకంగా అని చెప్పేసి కరెంటు ఛార్జీల విషయంలో, పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ విషయంలో, తర్వాత నిత్యావసర వస్తువుల విషయంలో అన్నిటి కూడా చంద్రబాబే కారణం, చంద్రబాబే కారణం, bye bye Babu, bye bye Babu అంటూ నానా హడావుడి చేశారు. ఆ మూమెంట్లో నేను చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు నేను వచ్చాక ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఎప్పుడు కూడా చిరునవ్వు ఉండేలా చేస్తా, నిత్యావసర ధరలు అదుపులో ఉండేలా చేస్తా, సామాన్యుడు సంతోషంలో ఉండేలా చేస్తా అన్నాడు. సో ఒకసారి ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో బియ్యం అరౌండ్ ముప్పై ఎనిమిది రూపాయలు ఉన్నాయి కేజీ, ఈరోజు యాభై ఐదు రూపాయలు మార్కెట్లో. తర్వాత నూనె అరౌండ్ ఎనభై రూపాయలు వంట నూనె, ఈరోజు రెండు వందల రూపాయలు. కందిపప్పు అరౌండ్ డెబ్బై ఐదు రూపాయలు, ఈరోజు నూట ఇరవై రూపాయలు. పెసరపప్పు అరౌండ్ యాభై రెండు, ఏది రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో, ఇప్పుడు నూట యాభై చిల్లర. శనగపప్పు అరౌండ్ అరవై ఐదు రూపాయలు, ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు. తర్వాత పంచదార అప్పట్లో ఇరవై ఆరు, ఇప్పుడు వచ్చేసి యాభై రెండు. బెల్లం అప్పట్లో నలభై ఎనిమిది, ఇప్పుడు ఎనభై. చింతపండు అప్పట్లో నూట ఇరవై, ఇప్పుడు కొన్ని చోట్ల నాలుగు వందల నుంచి కూడా ఎక్కువ తక్కువ అటు ఇటుగా ఉంది. సో ఇలా చూసుకుంటూ ఉంటే ఒక రెండు వందల రూపాయలు జేబులు వేసుకుని మార్కెట్కి వెళ్తే ఆల్మోస్ట్ ఆ రోజుకు రెండు మూడు రోజులు సరిపడా అన్నీ తెచ్చేసుకునేవాళ్ళు. ఈరోజు ఐదు వందలు కూడా సరిపోవట్లే, సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉంది. తర్వాత పెట్రోల్ నాకు తెలిసి భారతదేశంలో అత్యధికమైనటువంటి రేటు ఉంది ఆంధ్రప్రదేశ్లోనే. కేంద్రం వేసే ట్యాక్సులు పన్నులు కొన్ని, రాష్ట్రం వేసే ట్యాక్సులు పన్నులు మరికొన్ని. అందుకే ఈ బోర్డర్స్లో ఉంటారు కదా, స్టేట్ బోర్డర్స్లో వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళి పెట్రోల్ కొట్టుకుంటా ఉన్నారు. డీజిల్ కూడా అలాగే. పెట్రోల్ ఆ రోజులో డెబ్బై ఆరు, ఇప్పుడు వచ్చేసి నూట పది. డీజిల్ అప్పట్లో అరవై ఐదు, ఇప్పుడు వంద.
తర్వాత గ్యాస్ అప్పట్లో ఏడు వందల ముప్పై, ఇప్పుడు పదకొండు వందల అరవై చిల్లర ఉంది. సబ్జెక్ట్ కరెక్షన్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు అంతే. నేను మరలా చెప్పా, స్టార్టింగ్గా చెబుతున్నా, ముందు చెప్పి ఇప్పుడు కూడా చెబుతున్నా. ఖచ్చితంగా మోదీ గారి దయ ఇందులో చాలా ఉంది. మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకం రేట్లు పెరగటం, అండ్ స్టేట్లో ఈ నిత్యావసర వస్తువులు అనేవి ఏవైతున్నాయో పాలకుడు సరిగా ఉంటే ఖచ్చితంగా అన్ని కంట్రోల్ అయితే ఉంటాయి. ఈ గ్యాసు, పెట్రోలు, డీజిల్ విషయంలో కూడా స్టేట్ విధించే పన్నులు ఉంటాయి, అవి తగ్గించుకుంటే బాగానే ఉంటుంది. తగ్గించుకోవట్లేదు ఎందుకు? స్టేట్ దగ్గర డబ్బులు లేవు. పంట పండినా సరే ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకునే విషయంలో సేకరణ చేసి వాటిని అందరికి అందుబాటులో ఉంచే విషయంలో కూడా అంత బెస్ట్గా స్టెప్ తీసుకున్న విషయం, I mean steps తీసుకున్నట్టు మనకైతే కనిపించడం వల్ల. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మధ్యలో వీళ్ళు మరలా కరోనా అంటారు, కరోనా వల్ల ఇదిగో ఈరోజు ఇలా ఉంది అంటారు. పక్కన మన తెలంగాణ రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం ఇవి కూడా కరోనా ఎదుర్కొన్నాయి కదా, మరి అవి ఎలా ఉన్నాయి ఆలోచించాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమ్మఒడి, జగనన్న దీవెన, అది ఇది అని చెప్పేసి పథకాల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం అంటా ఉన్నారు. పది రూపాయలు కుడి చేత్తో ఇచ్చి వంద రూపాయలు ఎడం చేత్తో లాగుతున్నాడని చెప్పేసి బీజేపీ వాళ్ళు, తర్వాత టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అంటా ఉన్నారు. వంద రూపాయలు కదా బాబు బాబు ఇంకా ఎక్కువ లాగుతున్నాడని చెప్పేసి పాప సామాన్యులు అంటా ఉన్నారు. ఎందుకు ఏంటి అంటే చెత్త పన్ను, కరెంటు పన్ను, నీళ్ల పన్ను. నిజమే, పన్నులు లేకుండా ఎలా ఉండదు, పన్నులు ఉంటాయి, కానీ మితిమీరిన పన్నులు అని చెప్పేసి జనాలు అంటా ఉన్నారు. ఇప్పుడు ప్రజలకు సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి కొన్ని సౌకర్యాలు కల్పించాలి. ప్రజా రవాణా బస్సు, నీళ్లు, వాటరు, చెత్త సేకరణ, లైక్ ఇటువంటివి. అక్కడ వచ్చేసి లాభం చూసుకోకూడదు. కేవలం అక్కడ ఏం చూడాలి, మన బాధ్యత అనేవి ప్రభుత్వం చూడాలి. కానీ ఈరోజు అలా లేదు. చెత్త పన్ను కనుక ఇవ్వకపోతే చెత్త అక్కడే పడేంటారని చెప్పేసి ఏకంగా వైసీపీ మంత్రులు చెప్పిన పరిస్థితి. ఇంకో ఆయన వచ్చేసి ప్రభుత్వం నుంచి పథకాల పైన డబ్బులు అందుతున్నాయి కదా, మరి తిరిగి ఎవరో ప్రభుత్వానికి మీరు అని చెప్పేసి ఇంకో ఆయన అడుగుతున్న పరిస్థితి. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పేసి భయంకరంగా మద్యం ధర లాగేస్తా ఉన్నారు. అదేమంటే మద్యం షాపులు తగ్గించామంటారు, బెల్ట్ షాపులు లేకుండా చేసామంటారు. బెల్ట్ షాపులు నిజంగా లేకుండా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో? మరి ఈ రకం మద్యం మీద డబ్బు ఎలా వస్తుంది ఏంటంటే బాబు అంటే మద్యం ధరలు పెంచాము, తాగడం వాళ్ళు తగ్గిస్తారని చెప్పేసి ఏం చేస్తాం, వాళ్ళు తాగుతున్నారు, డబ్బులు వస్తున్నాయి అంటున్నారు. మరలా అదేమంటే అదుపులో మద్యమో సమ్ ఏదో భారీ డైలాగులు ఏదో కొడుతూ ఉన్నారు మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, ఆర్థిక మంత్రి గారు, బాధ్యత ఉండడం మధ్య సంథింగ్ ఏదో. సో ఇప్పుడు సింపుల్గా గతంలో చీప్ లిక్కర్ అరౌండ్ డెబ్బై డెబ్బై ఐదు ఎంతో ఉంటే అది వచ్చేసి ఇప్పుడు నూట అరవై చిల్లర ఎంతో ఉండే. మళ్ళీ అది కూడా ఏ బ్రాండ్ ఏంటి ఎవరికీ తెలియదు, మళ్ళీ అది ఏదో పిచ్చి పిచ్చి పేర్లు అసలు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈ చీప్ లిక్కర్లు మీతోటికి అయ్యే ఖర్చు పదిహేను రూపాయలు అయితే వీళ్ళు అమ్ముతున్న డబ్బులు వచ్చేసి నూట యాభై నూట అరవై లైక్ ఇలా మొత్తం అక్కడే అనమాట. సామాన్యుడికి వచ్చేసి ఆరోగ్యం పాడైపోతూ ఉంది.
ఇల్లు గొల్లైపోతూ ఉంది. ఆ మందు కోసం వాడు అమ్మఒడి డబ్బులు ఏంటి, జగనన్న విద్యా దీవెన డబ్బులు మొత్తం తీసుకెళ్ళిపోయి వాడే వాడేస్తూ ఉన్నాడు. మొన్న ఆయన అంటూ ఉన్నాడు, I think Dharmana Prasadarao గారు అనుకుంటా, ఆడవాళ్ళు మీరు జగనన్నకి ఓట్లే, లేకపోతే మగవాళ్ళు ఉన్నారే పోకిరీలు వెధవలు, వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని అబ్బో ఇబ్బంది పెడతారు, రేపు గవర్నమెంట్ వస్తే మొత్తం వాళ్ళదే రాజ్యం అయిపోయింది, ఆడవాళ్ళ రాజ్యం ఉండాలి అంటే అంత మీ చేతిలో ఉండాలంటే జగనన్నకి ఓట్లేని అంటాడు. మరి ఆ లాజిక్ ఏంటి నాకు అర్థం కాల. బట్ నేను చెప్పేది చూడండి, ఈ మద్యపాన నిషేధం అని చెప్పేసి ఆ కొంచెం కబుర్లు అయితే ఉన్నాయో మొత్తం గాలి కుదిలేసి ఇప్పుడు మద్యం ద్వారా వచ్చే డబ్బుని అక్కలకు అమ్మలకు చెల్లెమ్మలకు ఇస్తానని చెప్పేస్తూ ఏదో ఒక రూపాయలు ఆ పన్ను ఈ పన్ను మరలా వాళ్ళ నుంచి లాగుతూనే ఉన్నారు. రేపు కరెంటు ఛార్జ్ కూడా భయంకరంగా పెరగబోతుంది, ట్రూ అప్ ఛార్జ్ అనేది రాబోతా ఉన్నాయి. కేంద్రం కూడా దానికి సంబంధించిన పర్మిషన్ కూడా ఇచ్చినట్టు ఉంది. సో అవి పేలుతాయి. ఇప్పుడు ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, ఆ పన్ను ఈ పని కొత్త కొత్త పనులు అవి ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సగటు మానవుడి పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే, ఎప్పుడు ఎన్నిక వచ్చినా బాయ్ బాయ్ జగన్ అన్న వేలు ఇప్పుడు తయారయ్యారనమాట. బాబోయ్ జగన్ అని కొంతమంది, బాయ్ బాయ్ జగన్ అని కొంతమంది, బయటికి చెప్పలేకపోతున్న ఓట్ల రూపంలో మేము చూపిస్తాను అంటా ఉన్నారు. ఎందుకు ఓపెన్గా అంటూ ఉన్నారు, నువ్వు గనక వైసీపీకి ఓటైపోతే ఇప్పుడు నీకు వచ్చే పథకాలు రావు, అది రావు ఇది రావు అద్దని ఇది అని భయపెడతా ఉన్నారు. కొన్ని చోట్ల వచ్చేసి బెదిరిస్తూ ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ వాలంటీర్లని తర్వాత ఇళ్ళకి వెళ్ళేసి గృహ ప్రచార సారథిలో సంథింగ్ లైక్ that ఎవరో వాళ్ళకి ఇప్పుడు ఇంకా బాధ్యతలు పెరిగినాయట. ఏంటంటే వైసీపీకి ఓట్లు వేయాలి, వైసీపీ వాళ్ళే ఈరోజు మీరు ఎంత గొప్పగా ఉన్నారని చెప్పేసి మళ్ళీ స్టిక్కర్లు ఏమి అంటేస్తారట. ఏదోదో చేస్తా ఉన్నారులే కానీ నిజమైన పరిపాలన అందిస్తే నార్మల్ ప్రచారం చేస్తే చాలదా? బలవంతంగా వాళ్ళని ఒప్పించాలా, బలవంతంగా వాళ్ళని నమ్మించాలా? ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ మరలా చెప్తున్నా, స్టార్టింగ్ చెప్పిన ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నా, మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా రేట్లు పెరిగిన మాట వాస్తవం. అయితే కొన్ని రాష్ట్రాలలో ధరలు అదుపులో ఉన్నాయి, ఎందుకంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వల్ల. అలా ఏపీలో లేవు అంటే జగన్ గారు ఆలోచించుకోవాలి. రేట్లు కనుక చూసుకుంటూ ఉన్నట్టయితే దాదాపు యాభై శాతం రేట్లు పెరిగి ఉన్నాయి మార్కెట్లో. సామాన్యుడి సంపాదన చూసుకుంటూ ఉన్నట్టయితే తిప్పి తిప్పి కొడితే అరౌండ్ ఒక పదో ఇరవై శాతం పెరుగుంది సంపాదన. అదర్వైజ్ ఇంక పెద్ద డిఫరెన్స్ ఏం లేనట్టే ఇక్కడ. ఇప్పుడు నా దగ్గర వంద రూపాయలు వస్తున్నాయండి, రేట్లు బయట చూస్తున్న మార్కెట్లో వచ్చేసి నూట యాభై. ఇప్పుడు నాకు మరి సంపాదన పెరగాలని చూస్తే ఇరవై రూపాయలు పెరిగినాయి, నాకు నూట ఇరవై నా దగ్గర ఉన్నాయి, నూట యాభై రూపాయలు కొనాలి. ఏం చేయాలి? అప్పు చేయాలి, లేదన్నప్పుడు తినడం తగ్గించుకోవాలి. సో ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. సో ఫైనల్లీ నేను చెప్పదలుచుకున్నది, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటూ, గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటూ అన్ని రేట్ల విషయంలో సామాన్యుడు నిత్యం ఏదైతే కొనాలో తినాలో వాటి విషయంలో ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు ఏందయ్యో జగనన్న కొనేటట్టు లేదు తినేటట్టు లేదు జగనన్న అని చెప్పేసి లోలోన పాప కొంతమంది పాటలు బాధలు పడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సుంకర పద్మశ్రీ గారు, ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సంబంధించి కొంచెం మంచి పొజిషన్లో ఉన్నారు. ఆమె చక్కగా ఒక ఆర్టికల్ కూడా రాశారనమాట. సో ఈ వీడియో ఇవ్వడానికి ఇన్స్పిరేషన్ కూడా ఆమె ఆర్టికలే.